ప్రభుత్వ ఉద్యోగులను చంద్రబాబు దారుణంగా మోసం చేశారని Andhra Pradesh government employees federation chairman Venkatrama Reddy మండిపడుతున్నారు. ఉద్యోగులకు పీఆర్సీ ఇవ్వాలనే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని, ఇప్పటి వరకు పీఆర్సీ కమిషన్ అపాయింట్మెంట్ చేయలేదంటూ ఆయన దుయ్యబట్టాడు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు ముప్పై నాలుగు వేల కోట్లు ఉన్నాయి, ఆ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు అని అడుగుతున్నారు. సార్, సమాధానం చెప్పండి. దీపావళి పండుగ వేళ చెన్నై మహానగరం దాదాపుగా ఖాళీ అయిందట. పండుగకు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి వారిని కలిసి జరుపుకోవటానికి లక్షలాది మంది సొంత ఊర్లకు తరలి వెళ్ళడంతో నిత్యం జనంతో కిటకిటలాడే నగరం శనివారం అంటే ఈ ఈ టయానికి నిర్మానుష్యంగా మారింది. అధికారిక అంచనాల ప్రకారం సుమారు పద్దెనిమిది లక్షల మంది ఇప్పటికే చెన్నైని వీడి తమ స్వస్థలాలకు చేరుకున్నారు.